భారత జట్టు ఆస్ట్రేలియాతో జరిగిన ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో దారుణంగా విఫలమైన సంగతి తెలిసిందే. అయితే గతం గతహ అన్నట్టుగా ఇంకా టెస్ట్ సిరీస్ గురించి మర్చిపోవడం, ఎందుకంటే ఎటు డబ్ల్యూటీసీ ఫైనల్ పోరుకు భారత్ అడుగుపెట్టే అవకాశాలు లేవు. సరే, ఇక అప్కమింగ్ సిరీస్ పైన ఫోకస్ పెట్టాలి అంటే ఇక ఈ నెల చివరిలో సొంత గడ్డ పైన ఇంగ్లాండ్తో పరిమిత ఓవర్ల సిరీస్ ఆడాలనుకుంది టీమిండియా. వచ్చే నెలలో అంటే ఫిబ్రవరిలోనే చాంపియన్స్ ట్రోఫీతో బరిలోకి దిగనుంది. ఫిబ్రవరి తొమ్మిది నుంచి మార్చి తొమ్మిది వరకు పాకిస్తాన్ వేదికగా ఈ టోర్నీ హైబ్రిడ్ మోడల్లో జరుగుతున్న విషయం తెలిసిందే. భారత మ్యాచ్లు దుబాయ్ వేదికగా జరగనుండగా ఈ టోర్నీకి ముందు ఇంగ్లాండ్తో జరిగే మూడు వన్డేల సిరీస్ను టీమిండియా సన్నాహకంగా వాడుకుంది. ఐసీసీ డెడ్లైన్ ప్రకారం చాంపియన్స్ ట్రోఫీ బరిలోకి దిగే జట్లను జనవరి పన్నెండు లోపు ప్రకటించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో భారత సెలెక్టర్లు భారత జట్టు ఎంపికపై ఫోకస్ పెట్టారు. ముందుగా పదిహేను మంది సభ్యులతో కూడిన జట్టును ఎంపిక చేసి ఆ తర్వాత మార్పులు చేయాలని ఆశిస్తున్నారు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ వైఫల్యం నేపథ్యంలో సెలెక్టర్లు ఆచితూచి జట్టును ఎంపిక చేయనున్నారు. భారత మ్యాచ్లు దుబాయ్ వేదికగా జరుగుతున్నాయి. అక్కడ పిచ్చులన్నీ స్పిన్కే అనుకూలంగా ఉన్నాయి. దాంతో భారత జట్టు స్పిన్నర్లకు అధిక ప్రాధాన్యత దక్కే అవకాశం కనిపిస్తోంది. స్పిన్ ఆల్రౌండర్స్ అయిన జడేజా, అక్షర్, సుందర్ తో పాటుగా స్పెషలిస్ట్ కుల్దీప్ ని అలాగే రవి బిష్ణోయ్ పేర్లను కూడా సెలెక్టర్లు పరిశీలించనున్నారు. ప్రస్తుతం కుల్దీప్ సర్జరీ చేయించుకుని గాయం నుంచి కోలుకుంటున్నాడు. అతను పూర్తిగా ఫిట్ గా లేకపోతే రవి బిష్ణోయ్కే నెక్స్ట్ అవకాశం, దానిలో డౌట్ లేదు. అయితే చీలమండల గాయంతో భారత జట్టుకు దూరమైన స్టార్ పేసర్ షమి పూర్తి ఫిట్నెస్ సాధిస్తే చాంపియన్స్ ట్రోఫీకి ఎంపిక అవనున్నాడు. ఇక ఒకవేళ సెలెక్టర్లు అతన్ని పరిశీలనలోకి తీసుకుంటే ముందుగా ఇంగ్లాండ్తో పరిమిత ఓవర్ల సిరీస్ ఆడతాడు. లేదు అంటే డైరెక్ట్గా చాంపియన్స్ ట్రోఫీకి వెళ్ళే అవకాశం కనిపించటం లేదు. ఎందుకంటే కనీస దేశవాళీ ట్రోఫీ అయినా దేశవాళీ గేమ్స్ అయినా ఆడాలి. కానీ ప్రస్తుతం ఉన్న భారత్ పరిస్థితిని కనుక గమనించినట్టయితే రిస్క్ తీసుకునే స్టేజ్లో లేదు కాబట్టి దేశవాళీ క్రికెట్ ఆడకపోయినా కూడా షమిని రంగంలోకి దింపొచ్చు. ఇక సీనియర్ ప్లేయర్లు రోహిత్, కోహ్లీ, కేఎల్ రాహుల్ చోటు దక్కించుకుంటున్నారు చాంపియన్స్ ట్రోఫీలో. ఎందుకనంటే మొత్తం భారం అంతా యువ ఆటగాళ్ల మీద వేసేస్తే ఇంత ప్రెస్టీజియస్ ట్రోఫీ గెలవటం భారత జట్టు తరం కాదు. అందుకనే గైడెన్స్గా అయినా వాళ్ళని జట్టులో ఉంచారు. అయితే ఇంగ్లాండ్తో వన్ వన్ డే సిరీస్లో సీనియర్ ఆటగాళ్ల ప్రదర్శనను నిశ్చింతంగా పరిశీలించిన తర్వాత దేశవాళీ క్రికెట్లో నిలకడగా రాణిస్తున్న శ్రేయస్ అయ్యర్ కూడా భారత జట్టులోకి రీఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందన్నమాట. అయితే దీనిలో సర్ఫరాజ్ ఖాన్కి మళ్ళీ పాపం, అలాగే సంజు శాంసన్కి, యశస్వి జైస్వాల్కి, ఈ ముగ్గురికి కూడా ఒక రకంగా మొండి చెయ్యి ఎదురవబోతోందా అంటే అవుననే చెప్పొచ్చు. ఇక సిరాజ్కు, ఆకాష్ దీప్, హర్షిత్ రాణాలకు చాలా తీవ్రమైన పోటీ ఉంది. అలాగే ఇక హర్షదీప్ సింగ్, మహమ్మద్ షమీల సహాయంతో బుమ్రా పేస్ విభాగాన్ని నడిపించనున్నాడు. అది జరిగిన విషయం. తెలుగువాడికి ఖచ్చితంగా చోటు ఉంటుంది నితీష్ కుమార్ రెడ్డికి. ఎందుకనంటే సూపర్ డూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు కదా మొన్న దానిలో. అందుకనే నితీష్ కుమార్ రెడ్డి కన్ఫర్మ్.